అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి. ఏం చేస్తున్నారు ఇంట్లో? పలావ్ చేస్తున్నారా? బిర్యానీ చేస్తున్నారా? కార్ రైస్ చేస్తున్నారా? పప్పుసారు సాంబార్ పెట్టి అన్నం వండుకొని చికెన్ మటన్ నంజుకోవడానికి పెట్టుకున్నారా? ఏం చేస్తున్నారు పెద్దమ్మకి చెప్పరా మీరు? హాయ్ అమ్మా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, పెద్దమ్మని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏం చేయాలి?
ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి.
సర్ప్రైజ్ చేయాలా?
సబ్స్క్రైబ్ చేయాలా? చేస్తారు. నేను చేసేదంతా మీకు అందరికీ నచ్చుతుందమ్మా. ఇప్పుడు మీకు నచ్చినట్టుగానే చేస్తాను. Srikakulam బిర్యానీ, మా బిర్యానీ అంటే నాకు తెలిసింది, మా అమ్మ వాళ్ళు మా ఇంట్లో వండుకుంది, నేను చేస్తున్నాను. అది చూసి మీరు ఆనందపడాలని మరీ మరీ కోరుకుంటున్నాం. బాగోపోయేలా ఉంటే నాకు ఒక లైక్ ఇవ్వండి, అదే మెసేజ్ చేయండి.
బాగోపోతే లైక్ ఇవ్వండి.
మెసేజ్ చేయండి.
బా
చేస్తే చెప్తా, దాంట్లో మా అమ్మ చెప్పిద్ది, నేను ఇంకా మార్చుకుంటా. అంటే బిర్యానీ ఒకటి కాదమ్మా, బిర్యానీలే కాదు, పలవాలే కాదు, ఎన్నో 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 రకాలు ఉన్నాయన్నమాట చేసుకోవాలండి. అన్నీ చేసి వదిలాను. ఇది లాస్ట్కి ఈవేళ మా ఊరు బిర్యానీ మా అమ్మ చేసింది చేద్దామని చేస్తున్నాను. రండి చూతురు కానీ.
బిర్యానీ కాదు, పలావ్ కదా?
పలావ్ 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 బిర్యానీ కాదు,
పలావ్ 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 పలాస.
బిర్యానీ కాదమ్మా, పలావ్ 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 స్టార్ట్ చేసేస్తా.
స్టార్ట్ చేసే. పెద్దమ్మ జుట్టు కట్ చేసింది చూసారండి మన సబ్స్క్రైబర్స్ అందరూ. చూడండి, పిలకలాగా పెట్టుకుంది. తిరుపతల్లి మొత్తం కట్ చేసేసింది.
మొయ్యలేకపోతాను కొడుకు, చెమట ఆ దువ్వుని గంటల తరబడి రావట్లేదు. లాగి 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 నేను ఒక ఈ పిల్లకి ఒక గంట పని ఉంటే నా పని చేసిద్ది. ఆ పని అనుకుంటే నా పని చేయాలంటే ఒక గంట నా దగ్గరే ఉంటే ఎలా చెప్పండి మీరు? ఎందుకు ఎంత ఇసుగుపోతున్నానో, ఎప్పుడు తీద్దాం ఎప్పుడు తీద్దాం అని తీసేసి అది.
తిరుపతి వెళ్ళి కట్ చేసుకోవచ్చు, మొత్తం ఆయనకి ఇచ్చేసి వచ్చేసింది.
ఎందుకంటే గుండు గుండు చాలా సార్లు చేశాను. ఇక ఈ టైంలో గుండు చేయకూడదు. గుండు చేస్తే ముసలమ్మ గుండు నేను చేయలే, అదే కొంచెం కొంచెం ఉంచుకుంటున్నా.
అందుకని ఇప్పుడు గుండు చేసుకుని వెనకంచి పిలక. అంతకుముందు జుట్టు చూసిన వాళ్ళందరూ ఏంటి పెద్దమ్మ జుట్టు ఏమైపోయింది అంటున్నారు బయటికి వెళ్ళినప్పుడల్లా. అంత పెద్దగా ఉండేది కదండి లాంగ్గా, అదంతా పోయింది,
అది కాకోకుండా ఇక్కడ కిప్పి పెట్టుకుందామంటే ఏ కిప్పి పట్టట్లేదు, పెద్ద తెచ్చిన పట్టట్లేదు.
పట్టట్లేదు.
ఈ బాధ అంతా ఎవడ పడతారు? చాలా బాధపడ్డాను. అంత జుట్టు నాకు ఉండకూడదు, మీకుండాలి, నాకు ఉండకూడదు. అది ఇదిగోమ్మా అల్లము ఎల్లుల్లిపాయలు రెండు కలిసి శుభ్రంగా తీసేసి తెల్లగా పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకున్నాను అంటే ఇప్పుడు మిక్సీలో వేసుకోవడానికి అనమాట.
మిక్సీ జార్ అక్కడే పెట్టాను, వేసేయండి.
జారు అక్కడ పెట్టావు, మిక్సీ జార్లో వేసుకోవాలి.
నేను దగ్గరికి తీసుకెళ్తానండి, బాగా కనిపిస్తుంది మీకు. అల్లం వెల్లుల్లి అసలు ఇదే మనకు టేస్ట్.
ఎంత తెల్లగా ఉందో చూసావా? కొద్దిగా కడుక్కోవాలమ్మా. నేను చాలా మంది దగ్గర చూశాను, తొక్క తీయొద్దు అంటున్నారు. ఎందుకు అంటున్నారు?
అల్లం
కడిగేసట తొక్కతో వేసేసుకోవాలట ముక్కలు. అలా ఎలా వేసుకుంటాము, అలా ఎలా తింటాము చెప్పండి?
అల్లము తొక్క తీయకుండానే కడిగేసి ముక్కలు కోసి వేసేస్తున్నారండి. అది ఏమో మరి, అది ఆ పైన లేయర్ తీస్తేనే కదా మంచిది, ఉంచితే మంచిదా నాకు తెలీదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
అదే మా నాకు ఎంత వయసు వచ్చింది కానీ తెలీదు, నేను అన్నీ ఇలా కడిగే పెడతా.
ఒకసారి మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. తీయాలా అల్లంలో, అల్లం పైన ఉన్న లేయరు తీయవసరం లేదా ఆ పొట్టు అన్నది, అంతే డౌట్ మాకు కూడా.
మిరియాలమ్మా, ఇవి లవంగా మొగ్గలు, ఇది జాజికాయ ముక్కలు, ఇది జీలకర్ర, ఇది పువ్వు, అదే మరాఠీ మొగ్గ,
ఆహా, మరాఠీ మొగ్గ ఇలా అనాస పువ్వు,
మరాఠీ అనాస పువ్వు, ఇవి ధనియాలు, ఇది దాల్చిన చెక్క, ఇది దాల్చిన చెక్క ఆకు, బిర్యానీ ఆకు.
బిర్యానీ ఆకు. దాల్చిన చెక్క ఆకు ఎక్కడి నుంచి వచ్చిందమ్మా?
మరి ఎవరికి పుట్టింది అనుకుంటున్నావు? చెట్టుకే పుడతాయి.
ఇందులో వేసేద్దాం మొత్తం.
ఇప్పుడు ఇవన్నీ కలిసి ఇందులో వేద్దాం.
అల్లం వెల్లుల్లి దాంట్లోనే వేసేసుకొని మిక్సీ పట్టుకొని రావాలండి మనం. చాలా బాగుంటుంది మన పెద్దమ్మ స్టైల్లో ఒకసారి చూడండి, ఈ స్టైల్లో ఒకసారి చేసి చూడండి.
మరీ ఎక్కువ మసాలాలు వేసేసి ఘాటుగా పిల్లలు కూడా తినకోకుండా గొంతంతా మంట మంటగా ఉన్నట్టు మాత్రం వేయమాకండి. నీట్గా వేసుకుంటే పిల్లలు తింటారు. అది బాక్స్లో కూడా పెట్టుకొని స్కూల్కి వెళ్ళిపోవచ్చు ఇలా అయితే. ఇక మా గసగసాలు ఒక 4 చెంచాలు వేసాను. గసగసాలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, అందుకని ఎక్కువ వేస్తున్నాను చూడండి. ఇప్పుడు
ఇవి ఒక్కటే అయితే నలగవండి, ఇసిగిస్తాయి.
నలగు నలగు
ఎంతసేపు మిక్సీ కొట్టినా కానీ నలగవు. అందుకని అన్నిటిలో కలిపే గసగసాలు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టి తీసుకొస్తుందండి. నీళ్ళు పోయాలమ్మా?
అంటే ఒకటి తిప్పిన తర్వాత నీళ్ళు పోద్దాం. మిర్చి పట్టిన దాంట్లోనే ఈ పచ్చిమిరకాయలు వేసుకోండి. చిన్నవి తీసుకున్నాను 4 కాయలు. ఇప్పుడు మిర్చి పట్టుకొని వద్దాం. నీళ్ళు కావాలంటే పోసుకుందాం, నీళ్ళు కావాల. ఇదిగోమ్మా మిర్చి పట్టుకొని వచ్చాను. ఒకసారి చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇలా ఉంటే చిన్నపిల్లలైనా నోటికి అడ్డం ఉండదు, తింటారనమాట ఇది. అందుకని ఇలా పెట్టాను. ఇప్పుడు నేను అన్నీ కలిసి చేసాను. మనం ఇప్పుడు ఏం చేయాలంటే పొయ్యి వెలిగించాలి అంతే.
పొయ్యిలు ఎక్కడ ఉన్నాయమ్మా? పుల్లలే లేవుగా.
పుల్లలు లేవు, తెచ్చుకోవాలి మరి తప్పదు కదా. ఎక్కడ ఒక పొయ్యి, ఇక్కడ ఒక పుల్ల, ఇక్కడ ఒక పుల్ల, 4 పుల్లలు పెట్టాను అనుకో.
ఫస్ట్ టైం మన పెద్దమ్మ వ్లాగ్ లాగా చేసి చూపిస్తుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, మన పెద్దమ్మకి ఒక లైక్ షేర్ చేయండి. నచ్చితే పెద్దమ్మ వీడియోస్ చూడమని మన సబ్స్క్రైబర్స్ అందరూ మీ రిలేటివ్స్కి, మీకు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే అప్పటి వాళ్ళు చేయడం వింతగా ఉంటుంది కదా, మనం చేయడం వెరైటీగా ఉంటుంది. వాళ్ళ స్టైల్లో వాళ్ళు చేయడం చాలా బాగుంటుంది చూడడానికి, తినడానికి కూడా. స్టవ్ వెలిగించేసింది.
నెయ్యి వేస్తున్నాను, నెయ్యితో చేస్తున్నాను.
నెయ్యితో చేస్తున్నావా? ఓకే.
నెయ్యి మాకు ఆవులు ఉండేవి మా ఊర్లో. ఇష్టం వచ్చిన పెరుగు, ఇష్టం వచ్చిన పాలు, ఇష్టం వచ్చిన నెయ్యి తీస్తారనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నెయ్యి తీస్తారు ఆవు ఉన్నోళ్ళు. ఇప్పుడు చిన్న ఉంది ఆవు తీస్తలే అలాగా.
అవునండి. కానీ మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నాం కదా, ఇప్పుడు ఇక్కడ నెయ్యి కొనుక్కోవాల్సిందే.
ఇక్కడ కొనుక్కోవాలి, మన ఇంటికాడ కొనక్కర్లేదు.
ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గర కొనవసరం.
అక్కడ
అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సంగతి చెప్తుంది, వాళ్ళ అమ్మ సంగతి చాలా గొప్పగా చెప్పుకుంటుంది మా అమ్మ. ఎవరమ్మ అలా గొప్ప.
మా అమ్మ లేదుగా ఇప్పుడు.
ఉండి ఉంటే మీరు ఇక్కడ ఉంటారా? మీ అమ్మ దగ్గరే వెళ్ళి ఉండేవారు. అదిగోండి నెయ్యి వేసింది, 3 స్పూన్లు నెయ్యి వేసింది పెద్ద స్పూన్తో. స్టవ్ వెలిగించి.
మరి నూనె గట్ట ఏమి వేయనండి నేను, ఉట్టి నెయ్యి వేస్తా. బాగుంది చూడు, మంచి వాసన కూడా వస్తుంది, సువాసన. ఇలా సువాసన అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు ఇందాక మసాలా చూపించాను చూడు, అవన్నీ కూడా ఒక్కొక్కటి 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 తీసుకొని మనం ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఇవి ఎందుకంటే తాలింపులో వేసుకోవడానికి.
కానీ ఇందులో బిర్యానీ ఆకు, ఇది పెద్ద అదే ఇదేంటమ్మా
అదే మరాఠా కాయ.
మరాఠీ మొగ్గ, అనాస జాపత్రి, అనాస పువ్వు, యాలకులు.
అదేలే.
అందులో మనం యాలకులు వేసుకోలేదండి, ఇవి వేసుకుంటున్నాము. ఇగోండి లవంగం మొగ్గలు, బిర్యానీ ఆకు, అంతే. ఇగోండి ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఒకటి, టమాటాలు 2 టమాటాలు చిన్నవే, పచ్చిమిరపకాయలు 3.
ఇప్పుడు తిరమతలు వేసుకుందామమ్మ. ఉల్లిపాయలు,
సన్నగా కోసుకోవాలండి, బారుగా సన్నగా కోసుకోవాలి టమాటాలు కూడా ఉల్లిపాయలు కూడా.
పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. ఇది గోధుమ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఇలా మీరు చూస్తూ ఉంటే నేను ఇక్కడే ఉంటాను చూడండి. అమ్మ రెండే రెండు టమాటాలు కోసాము చిన్నవి, అందుకని ఇప్పుడు ఆ టమాటాలు వేసేస్తున్నాను. ఇంకా తాలింపులో వేయవలసినట్లు కదా, అందుకని మా పుదీనా కొత్తిమీర రెండు కలిసి వేసేస్తున్నాను.
మామూలుగా అయితే మనమైతే పుదీనా అంటామండి, కానీ మన పెద్దమ్మ మా ఊరు సైడ్ వాళ్ళు ఏమంటారంటే, అంటే మా అమ్మమ్మ సైడ్ వాళ్ళు కొదీనా అంటారు.
కొదీనా అంటే ఫస్ట్
అది కూడా ఇంకొంతమందికి రోజు.
అబ్బా! ఆ కొదీనా అంటే నాకు అర్థమయ్యేది కాదండి. కొదీనా అంటే నేను బయటికి వెళ్ళి అడిగా షాప్కి వెళ్ళి, ఒక్కరూ చెప్పలేదు కొదీనా కొదీనా అంటే. అప్పుడు అర్థమైంది పుదీనా అని. అమ్మ పుదీనా అమ్మ కొదీనా కాదంటే మేము కొదీనా అంటాం, మాకు పుదీనా అంటేనే ఇస్తారు అనేది. కానీ పుదీనా కొత్తిమీర అవి రెండు వేసిందండి. కొన్ని మాటలు బాగుంటాయి అలాంటి.
నా మాటలు బాగుంటాయి, నన్ను చూడండి మీరు.
మన సబ్స్క్రైబర్స్ అందరూ నీ మాటలకే చూస్తున్నారులే.
మరి
మన
మరి వస్తారా భోజనానికి? వస్తారా పెద్దమ్మ చేసినట్లకి? చూడండి నేతిలోనే ఎలా ఉడుకుతుందో ఒకసారి చూడండి మీరే దగ్గరికి వచ్చి.
బాగుందండి, స్మెల్ అయితే బాగా వస్తుంది.
అదిరిపడి ముక్కు అదిరిపోతుంది అనమాట.
మీకు నచ్చిందా? మీరు ఇలానే చేస్తారా? మన పెద్దమ్మ స్టైల్లో ఎలా ఉంది, లేదా ఇంకేమైనా మార్పులు చేసుకోవాలా అని ఫస్టే అడిగింది కదా, చెప్పండి. ఇప్పుడు మసాలా తీస్తున్నావా? ముద్ద వేసేస్తున్నావా? మసాలా ముద్ద వేసేస్తుందండి. నేను దగ్గరగా తీసుకెళ్ళి చూపిస్తాను చూడండి. ఏదైనా మసాలా ముద్ద వేయంగానే ఆ స్మెల్లే వేరండి, అసలు ఎంత బాగుంటుందో.
ఎంత
ఇప్పుడు మా ఇంటి చుట్టూరా ఉన్న ఇల్లులందరికి కూడా ఈ స్మెల్ అయితే వెళ్తుంది. ఎందుకంటే వాళ్ళు వండినప్పుడు కూడా మాకు కూడా అట్లానే వస్తుంది. ఆ రోజు మాకు కూడా తినాలనిపిస్తుంది. మా పక్కన వాళ్ళు ఎవరైనా వండుకున్నారనుకోండి, ఈరోజు మనం కూడా వండుకుంటే బాగుండేది అనిపిస్తుంది.
ఇప్పుడు కలుపుకోవాలి, మాడకోకుండా వేసాం కదా, పచ్చి వాసన పోయినంతసేపు ఏపుకోవాలి, దగ్గర ఉండాలి.
చూడండి పెద్దమ్మ అంతా అస్సలు లేదు, పెద్దమ్మ సిమ్లో పెట్టి చక్కగా వేపుతుంది. ఎందుకంటే కొంచెం కూడా మాడకూడదు, అడుగు కూడా అంటుకోకూడదు, మొత్తం మనకి ఖరాబ్ అయిపోద్ది. అందుకని
ఇదిగో చూడండి ఎంత చక్కగా వేపానో దగ్గరుండి, అస్సలు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే నీళ్ళు పోసుకుందాం. ఇది ఒక గలాస నీళ్ళు అనమాట. ఎందుకన్నామంటే ఇందులోనే ఇంకా మనము ఇది మసాలా నూరుకున్నాం కదా, అది అడుగును ఉంది, తీయడానికి గంట పట్టదు. అవన్నీ ఎందుకు లేని నీళ్ళు పోసారు, మనం ఎలాగా నీళ్ళు ఇటు పోయాలి కదని పోసాను. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను ఇవి పోసేస్తాను. ఒకసారి చూడండి దగ్గర బాగుంటుంది చాలా, ఇలా చేసుకోవాలంటే చాలా బాగుంటుంది. అందుకని నేను చూపెడుతున్నాను. ఒక గలాస, 2 గలాసులు నీళ్ళు పోసాను. అంటే మొత్తం 3 గలాసులు నీళ్ళు పోసాను. 2 గలాసులు బియ్యం ఈ గలాసుతోని 3 గలాసులు నీళ్ళు పోసాను.
అంటే 2 గ్లాసులు బియ్యం అండి. ఇదిగో ముందే ఇక్కడ నానబెట్టుకుందండి, అంటే కడిగేసి ఇలా జల్లెల్లో పోసి పెట్టుకుంది నీళ్ళు లేకుండా. అప్పుడు 2 గ్లాసులు అదే గ్లాస్తో పోసావు కదమ్మా నీళ్ళు, బియ్యం ఏ గ్లాస్తో అయితే బియ్యం పోసిందో అదే గ్లాస్తో నీళ్ళు 3 గ్లాసులు.
అదే గ్లాసు.
ఉప్పు వేస్తున్నానమ్మా, తగినంత ఉప్పు వేసేసుకోండి. ఒకవేళ చాలకపోయేలాగా ఉంటే ఈ నీళ్ళు బియ్యం వేయక మునిపే ఒకసారి కలుపుకొని చూసుకోండి. చాలకపోతే అప్పుడు కొద్దిగా ఉప్పు వేసేసుకోండి. నేనైతే సరిపోద్ది అనుకుని వేస్తున్నాను, వేసేస్తాను. ఉప్పు ఎక్కువ అయితే బాగోదమ్మా. చూడండి అమ్మా, కొంచెంసేపు ఆగిన తర్వాత ఇప్పుడు ఇదంతా అన్నీ వేసేసిన తర్వాత నీళ్ళు కూడా పోసినాక ఇక మనం మూత పెట్టుకోవాలి. సరిగ్గా ఉందా లేదా చూసుకొని మూత పెట్టుకోవాలి. నేను మూత పెడుతున్నాను చూడండి. ఇదిగోండి అమ్మా బియ్యం చూడండి, బాస్మతి రైసు ఇది.
ఏంటిది?
బాస్మతి రైసు,
ఎవరు? బాస్మతి లైటా?
లైట్ రైస్ నువ్వు కావాలని చెప్తున్నావు.
లేదు, విన్నారు మన సబ్స్క్రైబర్స్. ఏమండి బాస్మతి రైతు అందా లేదా?
మీ రైతులమేగా.
2 డబ్బాలు నీళ్ళు లేకుండా కడిగి ముందే పక్కన పెట్టుకుందండి. ఇప్పుడు మరిగిన తర్వాత అందులో వేసేస్తుంది.
వండి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఎన్ని నీళ్ళు పోసామో అన్ని నీళ్ళకి మనకు సరిగ్గా సరిపోయిద్ది. ఏం ఇబ్బంది పడమాకండి, కంగారు కూడా పడక్కర్లేదు. ఇది పెద్ద పని కూడా కాదు. చాలా జాగ్రత్తగా మనము ఇప్పుడు మేము చెప్పినట్టుగా చేసుకుంటే కడుపు నిండా అన్నం తింటారండి మీరు. అది నా బాధ. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం.
ఫైనల్ అయిపోయిందమ్మా. అయిపోయిందమ్మా,
అయిపోయిందండి. ఇంకా ఆపేద్దాము స్టవ్.
ఒక్కసారి చెక్ చేద్దాం. చెక్ చేస్తే తెలిసిపోద్ది మనకి. చూడమ్మా ఒకసారి. అంటే ఇలా మనం ఒక అట్లకాడ పెట్టి చెక్ చేస్తే అండి అడుగు నీళ్ళు ఉన్నాయా లేదా అని. లేవా?
లేవు,
లేవండి, అయిపోయినట్టే. ఇదిగోండి ఇలా సిమ్లో పెట్టుకొని చక్కగా నీళ్ళు లేకుండా మనం వేసిన నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయమ్మా.
అంతే. ఎప్పుడైనా అలాగే వండుకోవాలి. వేరే రకంగా వండామనుకో బాగోదు అసలు.
మీకు ఈ స్టైల్ నచ్చిందా? నచ్చితే ఎలా ఉంది అన్నది కూడా మన పెద్దమ్మ కామెంట్ చేయండి, లైక్ అయితే చేయండి. మన పెద్దమ్మ వీడియోస్ మీకు నచ్చితే షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు వచ్చిందమ్మా, <laughs> సబ్స్క్రైబ్ చేయండి.